Hi hello అండి, welcome back to our channel Jashu family vlogs. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అండి. నిన్న నైట్ అస్సలు ఫుల్ వర్షం పడింది. చూడండి ఎక్కడెక్కడ వాటర్ అన్నీ అలానే ఉన్నాయి. బయట వచ్చేసి పైన మట్టి అంతా ఇంటి ముందరకంతా కొట్టేసుకొని వస్తుంది. చూడండి మార్నింగ్ సెవెన్ అయింది టైము. వా ఇసుకంతా చూడండి ఎలా జారుకుంటూ వచ్చేసింది కిందకు. వర్షం పడినప్పుడల్లా ఇది ఒక ఇదండి. బాబు అప్పుడే లేచేశాడు ఈయన. ఇది అయిపోయిన తర్వాత వచ్చేసి ఇక్కడ టిఫిన్ వచ్చేసి పూరి చేస్తున్నాను పిల్లలకి. ఈరోజైతే వాళ్ళ నాన్న వెళ్ళిపోయారు. ఈ టిఫిన్ వచ్చేసి మాకు ఒక్కటికే, నాకు పిల్లలకి. ఈరోజు టైం సరిపోలేదండి టిఫిన్ చేయడానికి, అందుకని వాళ్ళ నాన్న వెళ్ళిపోయారు డ్యూటీకి అనేది. కొద్దిగా లేట్ అయిపోయింది టిఫిన్ చేసేసరికి పిల్లలతో నాకు. చూడండి చిన్న పాప రెడీ అయిపోయింది. ఇక్కడ పూరి అన్నీ తిక్కేసాను, ఇంకా కాల్ చేయడమే. బాబుకు స్నానం చేసిన తర్వాత చూడండి ఎలా ఆడుతున్నాడు. ఈయన పడుకోవాలి వంట చేయాలంటే. బాగా చూస్తున్నాడు, అసలు నిద్ర కళ్ళు కూడా లేవు తనకి. కొద్దిసేపు అయినా ఆటలాడతానని మంచం మీదనే వేశాను. ఇక్కడ వచ్చేసి లెవెన్ థర్టీ అయిందండి టైము. ఫుల్ ఎండ వచ్చేసింది ఈరోజు వచ్చేసి. ఈరోజు కూడా వర్షం పడుతుందేమో మరి చూడాలి. రోజు త్రీ డేస్ అయింది కదా కంటిన్యూగా వర్షం పడుతుంది. ఇక్కడ ఫుల్ వచ్చేసింది ఈరోజు ఎండ. ఇక్కడ పిల్లలు పిల్లలు ఏం మాట్లాడతారో చూడండి, వినండి వాళ్ళ మాటల్లోనే.
ఇవన్నీ మీకెలా తెలుసు? మీరు సందేశించారు. సరే, నిజమే. అన్ని గోడౌన్స్లోనూ CBI సమయం వచ్చినప్పుడు అతను అసలు బయట పెడదాం అనుకున్నాను.
Ishika bye.
కానీ ఇంతలోనే అంతఃపురం తలపెడతాడని నేను అనుకోలేదు. ఒకప్పుడు శ్రీనివాస్ గారి మీద పూలు చల్లిన మీరే.
ఎక్కడ పోతున్నావు ఇష్క? ఎక్కడ పోతున్నావు ఇష్క? ఎక్కడ పోతున్నావు దీపాంశి? ఏం తెచ్చేకి ఇష్క? పాలా? ఎందుకు పాలు? ఎందుకు? ఏం కావాలా పాలతో? పాలు తాగుతావా? కాఫీ కాదు కదా, టీ కాదు కదా, కాఫీ కావాలా? ఎందుకు కాఫీ తాగకూడదు? కాఫీ కాఫీ తాగకూడదు, టీ కూడా తాగకూడదు. మరి పాలే మంచివి, టీ కాఫీ తాగకూడదు, బ్యాడ్ హ్యాబిట్ అది, బ్యాడ్ హ్యాబిట్. టీ తాగితే డానుల్లా మధ్యాహ్నం వస్తాడు కదా, డాన్ వచ్చి ఎత్తుకొని పోతాడు టీ తాగినా కాఫీ తాగినా.
మళ్ళీ నువ్వే కదా తాగేది కాఫీ కాఫీ అని, నువ్వే కదా.
ఇక్కడైతే పాలు తెచ్చేయకపోతున్నారు పిల్లలు అనేది. పాలతో పాటు ఎన్ని తెస్తారో చూడండి వీళ్ళు కొనుక్కోవడానికి. ఫస్ట్ పోయేటప్పుడేమో ఏమొద్దు అని పోతారు ఇద్దరు. అక్కడ పోయిన తర్వాత అవి కావాలా ఇవి కావాలని చెప్పేసి తెచ్చేసుకుంటారు. ఇవన్నీ మామూలే కదా పిల్లలతో కామన్. చూడండి వెళ్తున్నారు అంగడికి అనేది.
పడేవో
అదే అక్కడే ఉంది గేట్ ఉండేది అంగడి.
వద్దు.
చూడండి ఇంకా రాలేదు పిల్లలు. అంగడికి వెళ్ళి చూస్తున్నాను వస్తారేమో అని. ఇక్కడ ఇది వచ్చేసి వాళ్ళది వెనక గేటు, అక్కడ నుంచి పోతారు పిల్లలు అనేది. ఇంకా రావట్లేదు. ఎక్కడైతే పిల్లలు ఇంకా రావట్లేదు. నేను చెప్పినదేమో పాలు, టమోటాలు, టీ ఆకు ఈ మూడు చెప్పాను. ఇంకా పిల్లలు అనేది ఏమైనా కొనుక్కుంటారేమో, జ్యూస్ అంటే వద్దన్నాను. ఇప్పుడే వర్షం పడుతుంది కదా, మళ్ళీ జలుబు చేస్తుందని చెప్పేసి వద్దన్నాను పిల్లలకి. మరి వాళ్ళకి అక్కడ ఏం కనిపిస్తుందో ఏం తెచ్చుకుంటారో మరి చూడాలి. చూడండి ఇంకా రావట్లేదు వాళ్ళు అనేది. కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయి ట్వంటీ మినిట్స్ వరకు అలానే చూశాను. ఎందుకంటే బాబు ఒక్కడే కదా, నేను వెళ్ళలేను వదిలిపెట్టి, వస్తారులే అని చెప్పి చూస్తున్నాను ఇక్కడ. మరి నేను అక్కడ వెళ్తే బాబు లేస్తాడేమో, అక్కడికి వినిపించదు బాబు లేస్తే, అందుకని చెప్పేసి ఇక్కడే ఉన్నాను. చూడండి ఇంకా రాలేదు. చిన్న పాప వచ్చా ఇంకా చూపిస్తుంది, బొంగులు తెచ్చుకుంది తను అనేది.
రాండి ఇంకా ఎంతసేపు ఆయా. రా ఇషిక కూడా ఉందిరా కోడి. రా ఇట్లకి రా నువ్వు మెటికల మీద ఒక్కొక్కటి తిను. రైట్ రా ఇంట్లోకి రా ఫస్ట్ నువ్వు.
చూడండి ఇక్కడ వచ్చినట్టు వచ్చి మరీ వెళ్తుంది ఎందుకో.
ఇట్లెక్కిరా ఇటురా.
చూడండి, ఇంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు భాగాలు వేసుకుంటున్నారు. ఇది అమ్మకి, ఇది నాకి అనుకుంటున్నారు పిల్లలు.
అన్న తిన్న అన్న తిన్న బూ తిన్న బూ తిన్న.
ఇంకా ఇక్కడ వచ్చేసి టీ చేసుకొని తాగేసాను. సాయంత్రం ఫైవ్ అవుతుందండి టైము. మాడం ఫుల్ అయింది. మేఘాలు వచ్చేసి చూడండి మబ్బు అయిపోయింది, చాలా మబ్బు అయిందండి. ఇంకా వర్షం పడేటట్టుంది. ఇలా అయిపోయింది చూడండి, మేఘాలు ఎలా అయినాయి. ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయిందండి చూడండి. ఫుల్ వర్షం వచ్చేసింది ఈవినింగ్ మటుకు. చూడండి, పాప వర్షంలోనే ఆడాలని చూస్తుంది. I hope you like this video. Please like, share and subscribe my channel. Bye.